మనం చూసుకున్నట్టయితే ఉస్మాన్ హదీది అతని అంతా ఇన్సిడెంట్ ఫియాస్కో అయిన తర్వాత రోడ్డు మీద ర్యాలీలు, ధర్నాలు చేస్తూ వచ్చారు. వాళ్ళు షహీద్ ఉస్మాన్ హదీ అనే మాట అంటూ వచ్చారు. ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇక్కడ ఏంటంటే షహీద్ అనేది ఒక ఉర్దూ పదం.
ఓకే.
మామూలుగా మన సబ్ కాంటినెంట్ రీజన్ లో ఉర్దూ ఎవరు వాడతారంటే ఎక్కువ భారత్ కాకుండా పాకిస్తాన్.
Pakistan
సో అంటే మరి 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 ఐఎస్ఐ హ్యాండ్ ఉందా అంటే ఇక్కడ నుంచి అసలైన గేమ్ స్టార్ట్ అవుతుంది.
ఉంది,
నిన్న ఉస్మాన్ హదీది ఫ్యూనరల్ అయింది. అక్కడ లష్కర్ ఒక లీడర్ అక్కడ ఉన్నాడు ఫ్యూనరల్లో, సో ఐఎస్ఐ హ్యాండ్ ఆ భారత వ్యతిరేక శక్తులది ఇక్కడ ఒక చిన్న ప్రూఫ్ మనకి దొరికింది.
అటెండ్ అయ్యాడు, Bangladesh లో ఉంది.
అయితే దీని వెనక ఆపరేషన్ సింధూర్ తర్వాత నుంచి చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరి మధ్య చాలా చర్చలు జరిగాయి.
Pakistan బంగ్లా
ఎస్, ఆపరేషన్ సింధూర్ తర్వాతే ఎందుకు అని అన్నట్టయితే మనకు తెలిసింది ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఎవరు ఏమన్నా సరే భారత్ పాకిస్తాన్కి చాలా గట్టి జవాబు ఇచ్చింది, ఇన్ఫ్యాక్ట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆసిమ్ మునీర్ క్లియర్గా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటే ఈసారి భారత్ మీద అటాక్ జరిగినట్టయితే అది ఈస్టర్న్ ఫ్రంట్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఆసిమ్ మునీర్ అన్నాడు.
చుక్కలు చూపించింది. అవును.